తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎస్ఐబి మాజీ చీఫ్ Prabhakar Rao laptop ఫోన్ను సిట్ అధికారులు సీజ్ చేశారు. ఈ నేపథ్యంలో Prabhakar Rao డేటా కీలకంగా మారనుంది. వీటి నుంచి డేటాను సేకరించే పనిలో అధికారులు పడ్డారు. అనంతరం Prabhakar Rao laptop ఫోన్ను ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ కి సిట్ అధికారులు పంపించారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుండి మార్చి పదిహేను వరకు కాల్ డేటాను బయటకు తీసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రభాకర్ రావు పలువురు BRS నేతలతో, పోలీస్ ఉన్నతాధికారులతో సంప్రదింపులు జరిపినట్టు సిట్ అనుమానం వ్యక్తం చేస్తోంది. ఇక ఇప్పటికే నిందితులు, బాధితుల స్టేట్మెంట్ ఆధారంగా సిట్ అధికారులు ప్రభాకర్ రావును విచారిస్తున్నారు. రేపు మరోసారి సిట్ ముందుకు ప్రభాకర్ రావు రానున్నారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేను నుండి ముప్పై వరకు అందిన సర్వీస్ ప్రొవైడర్ డేటాలో ఆరు వందల పద్దెనిమిది ఫోన్ నెంబర్లను సిట్ గుర్తించినట్లు తెలుస్తోంది. మరోవైపు ధ్వంసమైన హార్డ్ డిస్క్లలో ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన డేటా ఉన్నట్టు సమాచారం. దీంతో సిట్ అధికారులు హార్డ్ డిస్క్లపైన ఆశలు పెట్టుకున్నారు. డేటా రిట్రైవ్, హార్డ్ డిస్క్లోని రహస్యాలపై సిట్ ఆరా తీస్తోంది.